ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇదే నీకు ఆఖరి అవకాశం అమ్మా. ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఈ మాట వినకపోతే నేనేం చేయలేను బిడ్డ, నువ్వు చాలా నష్టపోవాల్సి ఉంటుంది, ఇప్పటికైనా జాగ్రత్త పడి విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు మోసపోతున్నావు, జాగ్రత్త. ఇప్పటికే నిన్ను ఎన్నోసార్లు హెచ్చరించాను, అయినా కూడా నన్ను పట్టించుకోవటం లేదు. ఎదుటివారు నిన్ను పొగుడుతున్నప్పుడు నిజ నిజాలు తెలుసుకోకుండా వారి మాటలకు పొంగిపోయి మోసపోతున్నావు. నువ్వు అలానే ఉంటే నిన్ను పూర్తిగా ముంచేస్తారమ్మా. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో తల్లి, లేకపోతే నష్టపోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా నేనెవరిని నమ్మాలి? మనుషులను నమ్మడమే నేను చేసే తప్ప అని ఈ సాయి తండ్రిని అడుగుతున్నావు కదమ్మా. చూడమ్మా, ఇతరుల గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. అప్పుడు విజయం నీ గురించి గర్జించి చెబుతుంది. అందరినీ నేను అనుమానించమని నేను చెప్పటం లేదు తల్లి, కొంచెం జాగ్రత్త వహించమని చెబుతున్నాను. అది ప్రతి విషయంలో నిన్ను పొగుడుతూ ఉన్నారో వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే బిడ్డ, మొహంపైనే తిట్టే వారిని నమ్మొచ్చు, వారు ఏదైనా సరే మీ ఎదురుగానే చేస్తారు. నువ్వు తప్పు చేసినా నిన్ను వెనకేసుకొచ్చిన వాళ్ళని నమ్మకు తల్లి. ఎందుకంటే వారు నీ నుంచి ఏదో ఆశిస్తున్నారు అని అర్థం చేసుకో. వాళ్ళు చేసే నష్టం నువ్వు జీవితంలో కోలుకోలేని దెబ్బ కొడుతుంది. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు వంద మందిని సంతోషపెట్టకపోయినా పర్వాలేదమ్మా, కానీ తెలిసి తెలిసి ఒక్కరిని కూడా బాధ పెట్టకు. ఎందుకంటే ఒకరు చేసిన మోసం నిన్ను ఏ విధంగా బాధ పెడుతుందో తెలుసు. అలాంటి తప్పు నువ్వు ఎప్పుడూ చేయకు. నువ్వు ఓడిపోతుంటే నువ్వు కష్టపడకు తల్లి. నీకు కావలసింది నువ్వు వెతుకుతూనే ఉండు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. ఓడిపోతున్నా సరే అదే చోట ఉండి ప్రయత్నించు, తప్పకుండా గెలుస్తావు.
ఇతరులను బాధ పెట్టటం నీటిలో రాయి వేసినంత సులువు. కానీ తిరిగి వారిని మొదటగా తీసుకురావటం అంటే ఆ నీటిలో రాయిని వెతికినంత కష్టం. అర్థం కాలేదు కదా? నువ్వు మాటని గాయపరచలేవు. చిన్న మాటలతో మనసులు బాధ పెట్టొచ్చు. తిరిగి మళ్ళీ ఆ మనసుని పూర్వస్థితికి తీసుకురావాలి అంటే నీ వల్ల కాదమ్మా. అందుకే మాటలు మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించు. తొందరపడి నోరు జారి ఇతరులను గురించి తక్కువగా మాట్లాడకు. జాగ్రత్త తల్లి. అలాంటి తప్పు కానీ తలగి తలదించుకునే పని కానీ ఎప్పుడూ చేయకు. నీకు ఒక విషయం చెప్తాను విను. కానీ మనసు విరిగిపోతే మళ్ళీ అలానే ఉండిపోతుంది. ఎవరి రాత ఎలా ఉన్నా సరే జీవితం మాత్రం మారాలమ్మా. జీవితం అంటే ఒక యుద్ధం. అందులో పోరాడితేనే గెలవగలం. అలా కాకుండా ఊరుకునే కూర్చుంటే ఓడిపోవాల్సిందే. బాబా, మంచి మనసు ఉంటే కష్టాలు తప్పవు అంటున్నారు. అయితే నేను చెడుగా మారిపోనా అని అంటున్నావు కదా. చూడు తల్లి, మంచి మనసు ఉంటే బాధపడాల్సి వస్తుంది అని చెప్పాను. ఎందుకో తెలుసా? ఎవరు కష్టపడినా నువ్వు చూడలేవు, ఎవరు బాధపడినా నువ్వు చూడలేవు. అందుకే నువ్వు బాధపడతావు. కానీ ఆ మంచి మనసు నిన్ను చాలా ఎత్తులో నిలబెడుతుందమ్మా. చాలా గొప్పగా చూపిస్తుంది నిన్ను. అలాంటి మనసుని ఎప్పుడూ కోల్పోకు, ఎప్పుడూ వదులుకోకు బిడ్డా. కానీ చెడ్డవారి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? వారు ఈ క్షణం చాలా గొప్పగా బ్రతకవచ్చు, చాలా గొప్పగా ఉండవచ్చు. కానీ బిడ్డ, వారు చేసిన కర్మ ఫలితం ఖచ్చితంగా అనుభవించే తీరుతారు. ఆ బాధలు చూస్తే ఎలా ఉంటాయో తెలుసా? పగవాడికి కూడా ఆ కష్టం రాకూడదు బాబా అని నువ్వే అంటావు. అంత కష్టాన్ని వారు అనుభవించాల్సి వస్తుంది. అమాయక ప్రజలు ఉసురు ఊరికనే పోదు తల్లి. అందుకే మనకు వీలైనంత వరకు పక్కవారికి సహాయం చెయ్యాలి. అది తప్పితే వారిని నష్టపరచకూడదు. కనీసం మంచి చెయ్యకపోయినా పర్వాలేదమ్మా, కీడు తలపెట్టకుండా ఉంటే చాలు. నీకు ఒక విషయం చెప్పనా? ఒక పక్షికి ఒక రెక్క ఊడిపోయిందని ఎగరడం ఆపేస్తుందా? లేదు కదా. నిన్ను ఎవరో ఏదో అన్నారని నీ పయనాన్ని ఆపుకుంటే ఎలా చెప్పు తల్లి. గంజాయి మొక్క ఎంత ఎత్తుగా ఉన్నా మనం చిన్న తులసి మొక్కనే కదా పూజిస్తాం. అలానే చెడ్డవారు ఎంత ధనవంతులైనా సరే మంచివారినే మనం గౌరవిస్తాం. నిజమే కదా? నువ్వు ఇతరులకు చేసే సాయం వెంటనే మర్చిపోవాలి. అప్పుడే ఆ సాయం నీకు ఎంతో మేలు చేస్తుంది.
నీ చుట్టూ ఎంతో మంచిగా నటించేవారు చెడ్డవారు కూడా ఉంటారు. వారిని కనుక్కోవటం చాలా కష్టమే. ఎందుకంటే చెడ్డవారు మంచివారి కన్నా మంచిగా నటిస్తూ ఉంటారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. లేదంటే జీవితంలో ఎంతో నష్టపోవాల్సి ఉంటుంది. ఓపికగా ఉంటే వారు ఎప్పటికీ ఓడిపోరమ్మా. ఒక్కసారి ఓపిక పట్టి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. పూర్వపు రోజుల్లో రాళ్లతో నిప్పు పుట్టించేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏకంగా మాటలతోనే నిప్పు పుట్టిస్తున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాను. పక్క వాళ్ళ మాటలు విని నీ వాళ్ళని దూరం చేసుకోవద్దు. నీ సాయి మాటలు అర్థం చేసుకుని నడుచుకుంటే నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.